మీరు మీరు.
బీపీ అయితే మీకు ఎక్కువే ఉంది. కడుపు ఉబ్బరంగానే ఏమన్నా
చెప్పాను కదా. ఈ బిల్లు లేదని చెప్పమని చెప్పాను.
నాగరాజు గారి ఫైలా? మరి ఫైల్ ఎక్కడ పెట్టారు? ఫైల్ ఇవ్వాల నాకు. ఫైల్ ఉందా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు హేలాపురి ఎలైట్ లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఏలూరు బార్ అసోసియేషన్ నందు విజయవాడ ఒమేగా అను హాస్పిటల్ వారిచే నంది త్రినాథ్ బాబు నంది బాబు త్రినాథ్ గారి జ్ఞాపకార్థం free sugar sugar test, B P, E C G, echo టెస్టులు చేయటం జరుగుతున్నది. ఈ క్యాంపు ఏలూరు జిల్లా కోర్టు ప్రాంగణంలో జరుగుతుంది. దీంట్లో వంద మందికి పైగా న్యాయవాదులు, ఇతరులు వచ్చి ఇది ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవటం జరుగుతూ ఉన్నది. ఈ దీంట్లో ఈ క్యాంప్లో డాక్టర్ వరలక్ష్మి గారు కార్డియాలజిస్ట్, డాక్టర్ లక్ష్మి గారు జనరల్ మెడిసిన్ కూడా వచ్చి మా అందరికీ టెస్టులు చేయటం జరుగుతూ ఉందండి. ఈ క్యాంప్లో club administrative Lions Mudukuru Srihari, club service coordinator M Umakiran Kumar, club secretary lion Nandi Dundi Krishna గారు, ట్రెజరర్ లయన్ రహిమాను మరియు లయన్స్ క్లబ్ ఎం రవికుమార్ గారు పాల్గొన్నారు. దీని ఈ దీంట్లో మా అసోసియేషను సభ్యులైన వైస్ ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు, మా లైబ్రరీ సెక్రటరీ వీళ్ళందరూ కూడా వీళ్ళకి సహకరిస్తూ జరుగుతూ ఉందండి. ఈ విధమైన సేవ చేస్తున్నందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ దూండి నంది దూండి కృష్ణ గారికి వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇది చే ఫ్రీగా చేపిస్తున్నందుకు మేమంతా చాలా కృతజ్ఞత ఉన్నామని తెలియపరుస్తున్నాము. Thank you.